పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఉపాధి హామీ కూలీలను కలిసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించమని కోరినమనాలి ఠాగూర్. అంతర్గాం మండలం అనకాపల్లి గ్రామంలో ఉపాధి కూలీలను కలిసి కష్టసుఖాలను తెలుసుకుంటూ ధైర్యాన్ని మనాలి ఠాగూర్ ఇచ్చారు. కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణకి ఒక అవకాశం ఇవ్వండి అని రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ తెలుపుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినట్లే అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని 100 రోజుల పని కూలీలను కోరారు. ఈ సందర్భంగా మనాలి ఠాగూర్ మాట్లాడుతూ,
కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ రాబోతుంది. మీ అభ్యర్థి
అభ్యర్థి.
ఆహా, మీ
అభ్యర్థి, అభ్యర్థి.
అభ్యర్థి, కరెక్ట్. అభ్యర్థి ఎవరో తెలుసా మీకు? ఇక్కడ ఎవరు నిలబడుతున్నారో తెలుసా? తెలియదా? గట్టిగానండి. సరే, నేను చెప్తా. మన ఊరికి ఎంపీ ఎలక్షన్ లో మన వంశీ, గడ్డం వంశీ బాబుని, మన వివేకన్న కొడుకు, చెన్నూరు ఎమ్మెల్యే కొడుకు, కాక వెంకట స్వామి కాక అయినారు కదా, వాళ్ళ మనమడు. కాబట్టి మీకు ఎలక్షన్ తెలియదు అంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్ ఏ రోజు కూడా చెప్తాను నేను. మే 13 రోజు మనందరం పోయి ఓట్లు వేయాలా. ఆ బాబుని మనం గెలిపించుకోవాలా. ఎందుకంటే యువ నాయకుడు ఆ బాబు. మన మక్కాన్ సింగ్ అన్న ఎట్లా అయితే పనిచేస్తాడో ఆ బాబు కూడా అట్లనే పనిచేస్తాడు. వాళ్ళ కుటుంబం అంతా రాజకీయంలో ఉండబట్టి ఇప్పుడు 30-40 ఏళ్ళు వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ తాత అందరు కూడా రాజకీయ నాయకులే. కాబట్టి ఆ బాబు మనకి ఉద్యోగాలు తెప్పిస్తాడు. మనకి ఉద్యోగాలు లేని నీళ్ళ సమస్యల్లో మక్కాన్ సింగ్ తోని తోడై నీడై ఉండి ఎప్పుడు కూడా మినిస్టర్ అన్న శ్రీధర్ బాబు అన్న అయితే మన ఇంటి మనిషి, మీ అందరికి తెలుసు. మక్కాన్ సింగ్ కి మంచి చెడ్డ చూసేది ఆయన. అదే విధంగా మన వంశీని గెలిపించుకుంటే ఎంపీగా ఆ పిల్లోడు కూడా వస్తే యువ నాయకుడు, మన బిడ్డలు, మన కొడుకులు అందరికి ఉద్యోగాలు వచ్చేటట్టు సాయం చేస్తాడు. మీ ముందు కూడా తీసుకొస్తాను నేను, ఆయన మీ దగ్గర తెస్తా. ఒక రోజు మీటింగ్ పెడదాం, మీరందరూ ఆయనకు ఆశీర్వదించండి. ఇంకా మీదటైతే ఎవ్వరు టీఆర్ఎస్ కి అయితే ఓటు కూడా వేయరని మాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. టీఆర్ఎస్ మొత్తం భూస్థాపితం అయిపోయింది. బీజేపీనా అది అమ్ముకున్న అది మనల్ని మింగేస్తుంది. అది ఇంకా ఇక్కడ బ్రిటిష్ పాలన లాగా వచ్చేస్తుంది ఆ బీజేపీని తెచ్చుకుంటే.
కాబట్టి బీజేపీకి ఎవరు ఓటు వేయరు. ఇప్పుడు మనం గడ్డం వంశీని గెలిపించుకుందాం. ఆ పిల్లోని ఆశీర్వదించండి, మీకు మన్మడు తమ్ముడు లెక్క. కాబట్టి వంశీని గెలిపించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో మీ చుట్టాలకి, మీ పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పండి, అరే బాబు మనం కాంగ్రెస్ వేయాలా, కాంగ్రెస్ 5 పథకాలు ఇచ్చింది, ఎలక్షన్ కాగానే ఇంకొక పథకం మనకి మన 2500 వస్తది అని చెప్పి చెప్పండి. మీకు పెన్షన్లు వస్తాయి, వికలాంగులకు వస్తాయి, చదవని సర్టిఫికెట్ మీ వద్దకే వస్తాయి.
కార్యక్రమంలో Congress party coordinator social media Gade Sagar, Congress party అధికార ప్రతినిధి మడ్డి తిరుపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.